హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's greenery. ఈరోజు నేను సగ్గుబియ్యం టమాటా వడియాలు ఎలా పెట్టుకోవాలి ఏంటో చూపిస్తానండి. దానికి గాను నేను ముందుగా ఈ గ్లాస్తో గ్లాసుడు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. 2 అవర్స్ అవుతుంది నానబెట్టి. ఓకేనండి. ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నానండి. టమాటాలు వచ్చి ఒక 4 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకొని ఇలా ముక్కల కింద చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఓకేనండి. నేనైతే ఆ గ్లాస్కి సరిపడా ఇలా అయితే నేను తీసుకున్నానండి. టమాటా ఫ్లేవర్ కూడా ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా యాడ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. ఇప్పుడు వీటిని ఈ సగ్గుబియ్యాన్ని కూడా మెత్తని పేస్ట్లో అయితే మనం మిక్సీలో ఆడుకుందామండి. ఓకేనండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. మీకు మధ్య మధ్యలో ఇంకా సగ్గుబియ్యం ఎక్కువగా తగలాలని అనుకుంటే కనుక కొన్ని ఇలా ఉంచుకోండి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని. వీటిని ఇలాగే వేసేసుకుందామండి. మిగిలిన వాటిని అన్నిటిని మనం పేస్ట్లో అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకొని వచ్చేస్తానండి. ఇదైతే పేస్ట్ చేసుకొని వచ్చానండి. మనకు మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఇలా బరకగా మధ్య మధ్యలో తగిలినా బాగుంటుందండి. ఓకేనండి. ఇది నేను ఆల్రెడీ ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి. 2 గ్లాసుల వాటర్ అయితే వేసి నానబెట్టుకున్నానండి. ఆ 2 గ్లాసుల వాటర్తో నేను ఎలాగా మెత్తగా ఆడేసుకున్నాను. మనకు ఆ గ్లాస్కి 7 గ్లాసుల నీళ్ళు అయితే పడతాయండి. మనం తర్వాత లాస్ట్లో ఉడికిన తర్వాత మనకి చిక్కగా అయిపోయింది అనుకుంటే కనుక ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. లెక్క అయితే మాత్రం ఒక గ్లాస్కి 7 గ్లాసులు నీళ్ళండి. ఓకేనండి. ఇది ఇప్పుడు ఇలా ఆడేసుకున్నాను కదా, మనం ఎందులో అయితే ఉడికించుకుందాం అనుకుంటున్నామో దాంట్లో తీసేసుకుంటున్నానండి. ఇది దళసరి గిన్నెలు తీసుకోండి. నేను వచ్చి ఇలా కుక్కర్ అయితే తీసేసుకుంటున్నానండి. ఓకేనండి. ఇందులోకి తీసేసుకుంటాను. ఇప్పుడు ఇది నేను ఆ పేస్ట్ మొత్తం వేసుకున్నానండి. అలాగే ఇంకొక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇది మనండి 3 గ్లాసెస్ వేసానండి ఆల్రెడీ. మనం ఇంకా 4 గ్లాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలను కూడా ప్యూరీ చేసుకుందాము. టమాటాలని పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకుందామండి. ఓకేనా. చెప్పాను కదండి ఆల్రెడీ, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు టమాటా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అని అనుకుంటే టమాటాలు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఓకేనండి. నేను తీసుకున్న గ్లాస్ సగ్గు బియ్యానికి అయితే నేను పెద్ద సైజు టమాటాలు ఒక 4 అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా నేను మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చేస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని వచ్చాను. ఇప్పుడు దీన్ని మనం దీంతో వడకపెట్టేసుకుందామండి. వడకపెట్టుకొని వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనం ఇలా వేసేసుకున్నా బాగానే ఉంటుందండి. ఓకేనా. నేను ఇప్పుడు అందులో వేసేసుకుంటున్నాను ఇదంతా కూడా.
ఇలా మొత్తం అంతా వేసేసుకున్నానండి. ఇది మొత్తం కూడా ఇలా ఉడకపెట్టేసుకోండి. మనకి ఏమన్నా తొక్కలు అవి ఏమన్నా ఉంటే అడుక్కు ఉండిపోతాయండి. మీకు పర్వాలేదు ఇలా బాగానే ఉంటుంది అనుకుంటే కనుక మీరు ఇలాగా వడకట్టుకోకుండా డైరెక్ట్గా వేసేసుకున్నా ఏం పర్వాలేదండి, అది మీ ఇష్టం. మొత్తం అంతా ఇలా చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా వడకబెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం దీంట్లోకి మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేద్దాము. నేను ఆల్రెడీ ఇందులో 4 గ్లాసెస్ వాటర్ వేసానండి. మనం ఇంకో 3 గ్లాసెస్ కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. 5, 6, 7, 7 గ్లాసెస్ వాటర్ వేసాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని సగ్గుబియ్యం అయితే ఉంచుకున్నాం కదా నానబెట్టుకున్నవి, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది కొంచెం మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. సరిపడినంత ఉప్పు వేసి ఫస్ట్ ఇదంతా మనం స్టవ్ ఆన్ చేయకుండానే మొత్తం అంతా బాగా కలిసేలా, ఉండలు అవి ఏం లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకున్నానండి. చూసారా, ఇలా కొంచెం కొంచెం ఉన్నా సరే మనకి ఆ వేడికి మరిగేటప్పుడు అవి కూడా కరిగిపోతాయండి. అలాగే మనం కొన్ని సగ్గుబియ్యం ఉంచుకున్నాం కదా, అవి కూడా కనిపిస్తున్నాయి మనకి. ఓకేనండి, మనం సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు, అలాగే ఇది చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను నేను. కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది సగ్గుబియ్యం. ఓకేనండి, ఇలా మిక్స్ చేసుకుంటూ మనం అది దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇది ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, చెప్పాను కదా. కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఇది కొంచెం కొంచెంగా చిక్కపడుతుందండి. చూసారా, జెల్లీలా అయితే అవుతుంది మనకి. మనం ఫస్ట్ స్టవ్ మీద పెట్టినప్పటికీ ఇప్పటికీ కొంచెం థిక్గా అయింది చూసారండి. సగ్గుబియ్యం కూడా మనకి కొంచెం ఉడికిందండి, ఇంకా కొంచెం ఉడకాలి. చూసారా, ఇంకా కొంచెం ఉడకాలండి. కొంచెం ఉడికితే సరిపోతుంది మనకి. టమాటా కూడా వేసాం కదండి. నేను ఇంకొక సగ్గుబియ్యం ఏ గ్లాస్ అయితే తీసుకున్నా అదే గ్లాస్తో ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి నేను. ఇప్పుడు చిక్కగా అనిపించింది నాకు. ఓకేనండి, మొత్తం 7.5 గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. ఇది ఇంకా కొంచెం అవ్వాలి దగ్గరికి. చూసారా, చక్కగా ఉడికింది.
మనకి ఇంకా కొంచెం దగ్గర పడాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే వడియాలు పెట్టుకోవడం స్టార్ట్ చేద్దామండి. వేడి మీద పెట్టాల్సిన అవసరం లేదు, ఇవి చల్లారిన తర్వాత కొంచెం అప్పుడు పెట్టుకుందాం. ఓకేనండి. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలండి. ఇంకా కొంచెం దగ్గరికి అయితే మనం చల్లారిన తర్వాత పెట్టడం స్టార్ట్ చేస్తాం కాబట్టి అది మనం చల్లారే టైంకి మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందండి. ఓకేనండి, చూపిస్తాను నేను మీకు. సరే, మనకి ఇలా అయితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో మనం ఒకసారి మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఇందులోకి ఆ గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక 2.5 టీ స్పూన్స్ జీలకర్ర అయితే వేసుకున్నాను. ఓకేనండి. ఇది ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక గంట మనం పక్కన ఉంచేసుకుందామండి. చల్లగా అయిన తర్వాత ఒక గంట అప్పుడు వడియాలు పెట్టుకుందాం. ఓకేనండి.
ఇది నేను ఒక 1 అవర్ అలా చల్లారిన తర్వాత వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసామండి. చక్కగా హాల్లో మంచం వేసానండి. ఇలా కవర్స్ పెట్టుకొని కవర్స్ మీద అయితే వేసేసాం. టీవీ చూస్తూ చక్కగా ఒక అరగంటలో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నీడనే ఆరబెట్టుకోవాలండి ఇవి, ఎండను పెట్టాల్సిన అవసరం లేదు. మనకు 2 డేస్లో మొత్తం డ్రై అయిపోతుంది. ఆరిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి చక్కగా మనకి వడియాలన్నీ కూడా. 2 డేస్ అలాగా నీడన ఎండిన తర్వాత మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఒకసారి ఒక అరగంట కానీ గంట కానీ ఎండలో పెట్టుకొని మనం ఎంతో స్టోర్ చేసుకోవాలనుకుంటే అందులో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మా వాడికి ఇష్టమని ఇలా ఆల్ఫాబెట్స్ కూడా కొన్ని వేసానండి, ఇష్టపడతాడు కదా చిన్నపిల్లడు కదా అని. అంతేనండి, ట్రై చేసుకోవడమే ఇవి.
మన టమాటా వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. గాలిలో నేను నీడనే ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఒకసారి ఒక గంట అలా ఎండలో పెట్టుకున్నాను అంతేనండి. ఇలా స్టోర్ చేసుకున్నాను. మామూలు రౌండ్గా వేసుకున్నవి ఇలా ఒక దాంట్లోని, ఆల్ఫాబెట్స్గా వేసుకున్నవి ఒక దాంట్లో సపరేట్గా స్టోర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఎలాగా ఉన్నాయి ఏంటో నేను ఫ్రై చేసి చూపిస్తాను. ఓకేనండి. ఆల్రెడీ ఆయిల్ పెట్టాను నేను. ఆయిల్ వేడిగా అయింది, వేసి చూద్దామండి. ఆయిల్ వేడిగా అయిందండి. వడియం వేస్తున్నాను ఇప్పుడు నేను. చూసారా ఎంత చక్కగా వస్తుందో. మరీ ఎక్కువ మంట మీద ఫ్రై చేసుకోకూడదండి, ఇవి చాలా పలచగా ఉంటాయి కదా, మాడిపోతాయండి. కలర్ కూడా ఎక్కువ రానివ్వకూడదు. ఇలా వేసి వెంటనే తీసేసుకోవాలి. టమాటావి కదండి, మనకి మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. ఓకేనండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఫ్రై చేసుకోవడమేనండి. ఎక్కువ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ యూస్ చేయకూడదు అంటారు కదా, అందుకని నేను వడియాలకి ఇలా కొంచెం కొంచెం ఆయిలే వేసుకుంటానండి. మనకే కదా, కొంచెం కొంచెంగా పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. చూసారా కాకు ఎక్కువైంది.
మంట తగ్గిద్దామండి. చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి ఇవి, వెంటనే మాడిపోతాయి. చాలా స్పీడ్ స్పీడ్గా వేసి స్పీడ్ స్పీడ్గా తీసేసుకోవాలి. ఓకేనా? అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆల్ఫాబెట్స్ వేద్దామండి. మా అబ్బాయి పేరు, నా పేరు ఎస్తో కదండి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లెటర్ ఎస్ అయితే ఫస్ట్ వేసానండి. ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మా వారి పేరు పి వేస్తున్నాను. చాలా స్పీడ్ స్పీడ్గా అయితే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఓకేనండి. ఏంటి ఈరోజు వడియాలు వేపుతున్నాను అనుకుంటున్నారా? మీకు చూపించడం కోసమనే కాదండి. ఈరోజు మాది ఇంట్లో పప్పు అండి. మా ఇంట్లో బచ్చల కూర కోసి బచ్చల కూర పప్పు అయితే చేశాను. పప్పు ఆల్రెడీ రెడీ అయిపోయింది. దీంట్లో తాలింపు వేసుకోవాలండి, అంతే. తాలింపు వేసేస్తే రెడీ అయిపోతుంది. ఈలోగా నేను పక్కన వడియాలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఓకేనండి. ఇలా ఒకటి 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 మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ఫ్రై చేసుకోవడమేనండి. ఎంత బాగా వస్తున్నాయో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా ఎలా వచ్చినాయి ఏంటో నాకు కామెంట్స్ పెట్టండి, మర్చిపోకండి. ఒకవేళ మీకు నా రెసిపీస్ అన్నీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటివి మరెన్నో మీ ముందుకు తీసుకొస్తానండి నేను. ఓకేనా అండి. మన టొమాటో వడియాలు అయితే రెడీ.